ఈ శివాలయంలో వేకువజామున జరిగే అద్భుతం గురించి మీకు తెలుసా? ఓ శివాలయంలో ప్రతిరోజు తెల్లవారుజామున మహా అద్భుతం జరుగుతూ ఉంది. ప్రతిరోజు ఉదయం పూజారి గుడి తలుపులు తీసేసరికి ఆశ్చర్యాన్ని కలిగించే దృశ్యాన్ని చూడవచ్చు. పూజారి గర్భగుడి తలుపులు తెరిచేసరికి అత్యంత శోభయంతో అర్పించి పువ్వులతో అభిషేకింపబడే లింగ స్వరూప దర్శనమిస్తుంది. అయితే ఇది ఎవరు చేస్తున్నారు, ఎలా జరుగుతుంది అన్నది మాత్రం ఇప్పటి వరకు మిస్టరీగానే ఉంది. ఈ చిక్కుముడిని ఇప్పటికీ ఎవరు కూడా ఎంత విప్పలేకపోయారు. మరి వివరాలకు వెళ్తే, ఊరానాలోని పహాడ్ గేట్కి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళాలి. అక్కడే ఎత్తైన కొండ మీద కొలువై ఉంది మహాశివుడి ఆలయం. దట్టమైన అడవుల్లో కొలువై ఉన్న ఈ ఆలయంలో పూజారి బ్రహ్మముహూర్తంలో గర్భగుడిని తెరుస్తాడు. కానీ అప్పటికే అక్కడ ఎవరో పూజ చేసినట్లుగా కనిపిస్తుంది. శివునిపై బిల్వ దళాలు, పూలు అందంగా అలంకరించి ఉంటాయి. మరి ఈ మిస్టరీని చాలామంది ఛేదించేందుకు ప్రయత్నాలు చేశారు. పూర్వం ఒక రాజు బస్వాల్ సింగ్ తన గూఢచారులని కాపలాగా ఉంచాడు. కానీ వాళ్ళు ఉదయం అయ్యేసరికి స్పృహ కోల్పోయి ఉండేవారు. అదేవిధంగా ఇంకా ఎందరో అక్కడ కాపలా కాసేవారు. కానీ ఎన్నో లక్షల ప్రయత్నాల తర్వాత బ్రహ్మముహూర్తానికి వాళ్ళు కళ్ళు వాడిపోయేవి. ఇక ఈ రహస్యం ఇప్పటికీ మిస్టరీగానే కొనసాగుతుంది. అయితే ఓ కథనం ప్రకారం ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకి ఓ సిద్ధయోగి పూజలు చేస్తున్నాడంట. కానీ ఆయన ఎవరో, ఎక్కడి నుండి వస్తాడో అన్న విషయం ఎవరు కనిపెట్టలేకపోయారు. ఇలా ఎన్నో కథనాలు ఉన్నాయి, కానీ వాటిపై స్పష్టత లేదు. ఇక్కడ మరో విచిత్రం ఏంటంటే అక్కడ ఒక బిల్వ వృక్షం కూడా ఉంది. సాధారణంగా బిల్వ దళాలు 3 ఆకులు సముదాయాన్ని కలిగి ఉంటాయి. కానీ ఇక్కడ 5 నుండి 7 ఆకుల సముదాయాన్ని కలిగి ఉంటాయంట. ఇది ఫ్రెండ్స్ ఓ శివాలయం గురించి వింత అద్భుతం జరిగిన story. మీకు ఈ శివాలయం story కనుక మీరు గుడికి వెళ్ళింటే కనుక ఈ story విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.